హలో వ్యూవర్స్, 2020 సంవత్సరంలో కరోనా వైరస్ సృష్టించిన విలయాన్ని ఎవరూ మర్చిపోలేరు. కరోనా వైరస్ తర్వాత ప్రజల జీవితాల్లో అనేక మార్పులు వచ్చాయి. వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉంటున్నారు, హైజీనిక్గా ఉంటున్నారు. వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటున్నా సరే నిత్యం ఏదో ఒక వైరస్, ప్రతి సంవత్సరం ఏదో ఒక వైరస్ వాళ్ళని భయపెడుతూనే ఉంటుంది, వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడుతూనే ఉంటుంది. ఇక కరోనా వైరస్ తర్వాత ప్రపంచవ్యాప్తంగా అందరినీ వణికిస్తున్న వైరస్ ఎంపాక్స్, దీన్ని మంకీ వైరస్ అని కూడా అంటున్నారు. అయితే గడిచిన రెండేళ్లలో ఎంపాక్స్ని రెండుసార్లు world health organization global health ఎమర్జెన్సీగా ప్రకటించింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఈ ఎంపాక్స్ సివియారిటీ ఎంత ఉందో, దీని యొక్క ఇంపాక్ట్ ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉందో. సో అసలు ఎంపాక్స్ ఎలా వ్యాప్తి చెందుతుంది? రిపబ్లిక్ ఆఫ్ కాంగో నుంచి మొదలైన ఈ వైరస్ ప్రపంచవ్యాప్తంగా 12 దేశాలకు పైగా ఇప్పుడు వ్యాపిస్తుంది. దీనికి కారణాలేంటి? ఎంపాక్స్ సోకిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మన దగ్గర Apollo hospitals general physician Venkat Nani గారు ఉన్నారు. ఆయన అడిగి ఎంపాక్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hello అండి.
సార్, ఈ ఎంపాక్స్ మంకీ వైరస్ సివియారిటీ మనం చూస్తూనే ఉన్నాం. చాలామంది భయపడుతున్నారు. భారతదేశంలోకి ఒకవేళ అడుగు పెడితే ఏం జరుగుతుంది, ఎలాంటి విలయాన్ని సృష్టిస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ ఎంపాక్స్కి కారణాలు ఏంటి సార్ ఇలా వ్యాప్తి చెందడానికి?
ఇది monkey pox, MPOX, monkey pox కూడా అంటారండి. ఈ బేసికల్లీ monkey pox స్ప్రెడ్ అవ్వడం గల కారణాలు క్లోజ్ కాంటాక్ట్‌లో ఉండడము. అంటే క్లోజ్ కాంటాక్ట్ ఇప్పుడు మనకు ముందు ఎట్లా అయితే కోవిడ్ వైరస్ స్ప్రెడ్ చేయిందో అట్లాంటి స్ప్రెడ్ అయిన ఇవి లేవు, ఇన్‌స్టాన్సెస్ లేవు. But whereas close contact and in the sense intimate contact, ఎక్కడైతే లీజన్స్ ఉంటాయో ఆ లీజన్స్ టచ్ చేయడము, దానికి తాకి మళ్ళీ మనం నోట్లో పెట్టుకోవడం అట్లాంటివి ఏమైనా చేస్తే తప్పకుండా ఇవి ఒకరి నుంచి ఒక్కొక్కరికి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఆల్సో ఎవరైతే ఇన్ఫెక్టెడ్ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్‌కి క్లోజ్ కాంటాక్ట్‌లో ఎక్కువసేపు కూర్చొని మాట్లాడడము అవన్నీ చేసినా కూడా ఈ నోట్లో నుంచి తుప్పుర్లు పడ్డము అట్లాంటి వాటి వల్ల కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి.
అయితే చాలామంది గర్భిణీ స్త్రీలు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళు ఎక్కువగా భయపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
స్పెషల్లీ గర్భిణీ స్త్రీలలో ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువ ఉంటుందండి. సో వాళ్ళకి డిజీజ్ సివియారిటీ మైల్డ్‌గా కాకుండా సివియర్‌గా అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే గర్భిణీ స్త్రీలు వాళ్ళు వాళ్ళ ఫీటస్ అంటే బేబీకి కూడా దీన్ని ట్రాన్స్మిట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏంటంటే దానివల్ల పుట్టిన బేబీకి కూడా ఇదే మంకీ వైరస్తో పుట్టే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకని గర్భిణీ స్త్రీలు చాలా ఇంపార్టెంట్‌గా కేర్‌ఫుల్ ఉండాలి. ఎట్ the same time చిన్నపిల్లల్లో ఏంటంటే వాళ్ళకి యాజ్ it is immunity కొంచెం తక్కువ ఉంటుంది పిల్లల్లో. సో ఆ రోగ నిరోధక శక్తి అనేది కొంచెం తక్కువ ఉండడం వల్ల వాళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్ కేర్‌ఫుల్‌గా ఉండాలండి.
సార్, దీని యొక్క చికిత్సా విధానం ఎలా ఉంటుంది సార్? ఎంపాక్స్ సోకిన వ్యక్తికి ఎలాంటి చికిత్స అందిస్తారు?
MPOX అండి చాలా కొన్నిసార్లు ఏంటంటే చాలా మైల్డ్గా కూడా వస్తుంటుంది. సో అటువంటి విషయాల్లో ఏంటంటే మనము నార్మల్ సిమ్టమాటిక్ కేర్ అంటాం. అంటే ఫీవర్ కానివ్వండి, బ్యాక్ పెయిన్ కానివ్వండి, మజిల్ పెయిన్స్ అట్లాంటివి ఉంటే పారాసెటమాల్ లాంటివి ఇవ్వడము అండ్ గుడ్ హైడ్రేషన్. ఇది బేసిక్ నార్మల్ కేసెస్లో. వేరే సివియర్ కేసెస్ కొన్ని ఉంటాయి. సివియర్ కేసెస్ మళ్ళీ ఇమ్యూనో కాంప్రమైజ్ అంటే హెచ్ఐవి సోకిన వాళ్ళు వాళ్ళకి వస్తే ఇబ్బంది చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే నోట్లో అల్సర్స్ రావడము, లేకపోతే కొంతమందికి బ్రెయిన్కి ఇన్ఫెక్షన్ పాకడం, ఎన్సెఫలైటిస్ అంటారు. కొంతమందికి నిమోనియా కూడా కావచ్చు లంగ్స్లో, అవసరం పడి వెంటిలేటర్ పై వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అటువంటి వారికి ఏంటంటే తగిన విధంగా ట్రీట్మెంట్ ఇవ్వవలసి వస్తుంది. కొంతమందికి యాంటీవైరల్స్ ఇవ్వడము, కొంతమందికి వెంటిలేటర్ సపోర్ట్ ఉంటే వాళ్ళకి అవసరమైన చేయడము, ఓరల్ కేర్ చేసుకోవడం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి.
మనం రిపోర్ట్స్ చూసినట్టయితే సార్, 10 మందిలో ఒకళ్ళు ఎంపాక్స్ బారిన పడి మరణిస్తున్నారు. కానీ దీని యొక్క ఇంపాక్ట్ అనేది ఇంకా పెరిగే అవకాశం ఉందా? అసలు ఏంటి, ఎలా చూడొచ్చు సార్? మన భవిష్యత్తు ఎలా చూడొచ్చు?
అంటే కేర్ఫుల్గా లేకపోతే తప్పకుండా ఇది నివారించకపోతే మటుకు వేరే స్టేట్స్, వేరే కంట్రీస్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంది. నిన్న స్వీడన్లో చూసినాము, ఈరోజు పాకిస్తాన్లో చూసినాము. అండ్ ఎక్కువ ఎక్స్పోజర్ లేని వాళ్ళకు కూడా వేరే వాళ్ళకి సోకిస్తున్నారని రిపోర్ట్స్ ఉన్నాయి. బట్ యాక్చువల్లీ ఇన్ డీటెయిల్గా మనకి ఎట్లా ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్మిట్ అవుతుంది, కొంచెం మినిమల్ కాంటాక్ట్ ఉందా లేకపోతే ఎక్కువ కాంటాక్ట్ ఉండాలని తెలియదు.
కోవిడ్ తర్వాత ఇప్పుడు ఈ ఎంపాక్స్ 2022లో కూడా దీన్ని గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించారు. భవిష్యత్ తరాలు, ఫ్యూచర్ జనరేషన్స్ అందరూ కూడా ఇలాంటి వైరస్లతోనే ఇంకా జీవనం సాగించాల్సిన ఆవశ్యకత ఉందా? అంటే దీన్ని నిర్మూలించలేమా మనం?
అంటే ఇప్పుడు ఉండే నిర్మూలించడం అంటే వ్యాక్సినేషన్ అండి. వ్యాక్సినేషన్ అండ్ precautions మేజర్గా. అంటే ప్రికాషన్స్, మాస్కింగ్ ఇవన్నీ అనేది ఇంకా మనం గ్లోబల్గా ఎప్పుడూ తీసుకుంటూనే ఉండాలి. మొన్న మనకు కోవిడ్ వచ్చింది, కొన్ని రోజులు ఇది వాడినాము, మాస్కులు వాడినాము, 2 సంవత్సరాలు అయింది, మళ్ళీ మానేసినాము. ఇప్పటికి మళ్ళీ నోట్ అవుతుంది ఏది కోవిడ్ కానివ్వండి, H1N1 కానివ్వండి, ఇట్లాంటివన్నీ మనకు వస్తూనే ఉన్నాయి. సో ఫ్యూచర్ తరాలకు కూడా ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఈ క్రౌడెడ్ ప్లేసెస్లో అక్కడ క్లోజ్డ్ మాస్కింగ్ అని ఈ ప్రికాషన్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
సో ఈ మంకీ వైరస్ ఎంపాక్స్కి ఫ్యూచర్లో ఏమన్నా వ్యాక్సిన్ వచ్చే?
ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే మంకీ పాక్స్కి కూడా వ్యాక్సినేషన్ ఉంది. ఏదైతే స్మాల్ పాక్స్కి వాడుతుండే వ్యాక్సినేషన్, ఆ వ్యాక్సిన్ కొన్ని సివియర్ కేసెస్ ఆఫ్ మంకీ పాక్స్కి ఇస్తున్నారు. బట్ ఈ ఎంపాక్స్ వ్యాక్సిన్ యూనివర్సల్గా అందరికీ ఇవ్వాలని ఇప్పటివరకు అయితే గైడ్లైన్స్ రాలేదు. కొన్ని సివియర్ కేసెస్లో అండ్ ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్స్లో వాళ్ళకి ఎవరైతే ఎక్స్పోజ్ అయి ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి.
కోవిడ్ తర్వాత వ్యాక్సినేషన్ తీసుకున్నారు. ఆ వ్యాక్సినేషన్ తీసుకున్న తర్వాత చాలామంది సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పి భయపడుతున్నారు. హార్ట్ అటాక్స్ వచ్చాయని చెప్పి చాలామంది ఫీల్ అవుతున్నారు. ఎస్పెషల్లీ కోవిషీల్డ్ కూడా ప్రకటించింది వాళ్ళ వ్యాక్సిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయని చెప్పి. సో ఈ వ్యాక్సినేషన్ తీసుకోవడం అనేది ప్రజలందరూ కూడా ఒక డిఫరెంట్ ఐడియాలజీలో ఉన్నారు కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే వ్యాక్సినేషన్ తీసుకున్న తర్వాత ఇటువంటి కొన్ని ఇష్యూస్ అయినాయండి. హార్ట్ అటాక్ అని కాదు, డీప్ వీనస్ థ్రాంబోసిస్ అట్లాంటివి కొంతమందిలో అయినాయి. బట్ మనం అది ఇన్సిడెంటల్ ఫైండింగ్ అయ్యిందో అనేది తెలియదు. కానీ ఏంటంటే వాళ్ళకి ఎవరైతే వ్యాక్సిన్ తీసుకున్నారో వాళ్ళకి ఇటువంటి రావడం వల్ల చాలామంది భయపడుతూ అసలు వ్యాక్సిన్ తీసుకోని వాళ్ళు ఉన్నారు. బట్ ఏంటంటే ఇటువంటి కాంప్లికేషన్స్ ఏమైనా వచ్చినా కూడా ఏదో 100లో 1000లో ఒకరికో 10,000లో 10 మందికో వస్తున్నాయి తప్ప ప్రతి ఒక్కరికి రాదు. So percentage of people who are prone for these kind of ఇవి చాలా తక్కువగా ఉంది. సో వీటికి భయపడి వ్యాక్సినేషన్ తీసుకోకుండా డిజీజ్ బారిన పడి అవస్థ పడే కన్నా తప్పకుండా వ్యాక్సిన్స్ are safe అండి. వ్యాక్సిన్స్ తీసుకోవడం చాలా మంచిది. అదే ఉత్తమమైన పని to prevent the disease and the severity.
So Covid లానే ఈ మంకీ పాక్స్ని కూడా మనం నిర్మూలించడం అనేది సాధ్యమే.
యా, తప్పకుండా అండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే, ఇప్పుడున్న స్టేజ్లో ఏదైతే మంకీ వ్యాక్సిన్ అంత సివియర్గా ఎక్కడ పడితే అక్కడ స్ప్రెడ్ లేదు. సో ఈ స్టేజ్లోనే కొంచెం జాగ్రత్త పడి అండ్ కొంచెం ఈ వేరే కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళది వేరే కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళని స్క్రీనింగ్ చేయడము, వాళ్ళ లీజన్స్ ఏమైనా ఉన్నాయా అటువంటి చెక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటివి చేస్తే ఇటువంటి పరిస్థితుల్లో definitely we can cut down the cases. ఇప్పటిదాకైతే ఇండియాలో రిపోర్ట్ కాలేదు ఈ సంవత్సరం మనకి.
సో సార్, Dengue రిలేటెడ్ చూసినట్టయితే డెంగ్యూ కేసులు కూడా పెరుగుతున్నాయి. ఎప్పుడైతే సీజన్ మారిందో డెంగ్యూ కేసెస్ కూడా పెరుగుతున్నాయి. సో దీనికి కారణాలు ఏమంటారు సార్?
డెంగ్యూ మెయిన్ కారణం ఫర్ డెంగ్యూ ఫీవర్ పెరగడం అండి ఈ దోమల కారణం వల్ల. ఈ వర్షాకాలం స్టార్ట్ కాగానే ఎక్కడ పడితే అక్కడ మురికి నీరు అవన్నీ, ఇంకా ఈ గ్రీనరీ ఎక్కడెక్కడైతే ఎక్కువ ఉంటుంది అక్కడ డెఫినెట్లీ మస్కిటోస్ అనేవి చాలా ఎక్కువ ఉంటున్నాయి. ఇంకోటి పగలు కరిచే మస్కిటోస్, వీటిలో ఏంటంటే మోస్ట్లీ దీనికి ఎక్కువ ప్రోన్ పీపుల్ are kids అండి. ఎవరైతే స్కూల్లోకి పోతున్నారు పిల్లలు, స్కూల్లో అక్కడ ఇక్కడ ఆడుకుంటూ చేస్తూ ఉంటే బయట దోమలు కరవడము, ఇంకా వృద్ధులు పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా దోమల బారిన పడి చాలా అవస్థ పడుతున్నారు ఈసారి. అండ్ స్పెసిఫిక్ ఏంటంటే ఈసారి పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈసారి డెంగ్యూ, చికెన్ గున్యా కూడా ఈ రెండు ఫీవర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి స్పైక్ ఈసారి. అండ్ చికెన్ గున్యాతో బాధపడే వాళ్ళు ఇంకా ఎక్కువ ఉంది. ఎవరైతే ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి నీ పెయిన్స్ అట్లాంటివి ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. Recovery is taking almost 1 to 2 months అండి. వాళ్ళకి స్టెరాయిడ్స్ అట్లాంటివి ఇస్తే తప్ప ఇన్ఫ్లమేషన్ తగ్గుతలేదు, అవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. కొంతమందికి ఇప్పుడైతే మా హాస్పిటల్లో రిపోర్ట్ అయిన కేసులో ఈ చికెన్ గున్యాతోని వైరల్ ఎన్సెఫలైటిస్ అని రావడం, దాంతో బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ సోకడంతో చాలామంది వెంటిలేటర్ పై కూడా వెళ్తున్నారు. చాలామంది అంటే ఇద్దరు ముగ్గురు, 2-3 కేసులు పోయిన నెలలో ఇద్దరు ముగ్గురు పేషెంట్స్ వెంటిలేటర్ పై కూడా వెళ్తున్నారు పోస్ట్ చికెన్ గున్యా వైరస్ రికవరీలో ఉన్న వాళ్ళు. At the same time dengue కూడా ఈసారి కేసులు చాలా ఎక్కువ నమోదవుతున్నాయి. బట్ ఎవరిలో అయితే సివియర్ డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అనేది కొంచెం తక్కువ ఉంది ఈసారి when compared to chikungunya. Chikungunya cases are very high this time.
అయితే డెంగ్యూ సోకిన వాళ్ళు వాళ్ళ ప్లేట్లెట్స్ కౌంట్ అనేది తగ్గిపోవడం జరుగుతుంది సార్. సో ఈ ప్లేట్లెట్ కౌంట్స్ అనేవి తగ్గకుండా పెరుగుతూ ఉండాలంటే ఏం చేయాలి?
సో బేసిక్గా ప్లేట్లెట్స్ తగ్గడం అనేది it's about the viral activity అండి. బాడీలో మనకి ప్లేట్లెట్స్ పెంచడానికి ఎటువంటి మందులు లేవు. సో ఏంటంటే ఫీవర్ స్టార్ట్ అయిన తర్వాత 4 days, 5 days, 1 week అనేది ఒక కోర్స్ ఆఫ్ వైరల్ ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. సో వైరల్ ఇన్ఫెక్షన్ ఎట్లయితే తగ్గుతూ ఉంటుంది, ప్లేట్లెట్స్ ఇంప్రూవ్మెంట్ కూడా ఉంటుంది. బట్ యాక్చువల్లీ చాలామంది ప్లేట్లెట్స్ ఇంకా ఇంప్రూవ్ చేస్తాం, ఏమైనా ఇంజెక్షన్స్ ఇస్తారా, మందులు ఇస్తారా అని అడుగుతారు. అటువంటి మందు ఏదీ లేదు. ప్లేట్లెట్స్ పెరగాలంటే వైరస్ తగ్గుముఖం పట్టాలి.
సార్.
కొన్ని సివియర్ కేసెస్లో ఏంటంటే ప్లేట్లెట్స్ తగ్గితే 2-3 సార్లు కూడా ప్లేట్లెట్స్ ట్రాన్స్ఫ్యూజన్స్ అట్లాంటివి అవసరం పడుతున్నాయి.
బట్ ఈసారి సివియారిటీ కొంచెం తక్కువ అనుకోవచ్చు. అంటే ఇప్పుడు నేను చూస్తున్న కేసెస్లో, అట్లీస్ట్ అపోలో హాస్పిటల్లో చూస్తున్న కేసెస్లో మేము ట్రాన్స్ఫ్యూజన్స్ ఇవ్వాల్సిన కేసులు పోయిన సంవత్సరం 10లో 7 కేసులకు ట్రాన్స్ఫ్యూజన్స్ అవసరం పడితే ఈసారి ప్రాబ్లీ 4-5 కేసెస్, 50% రిక్వైర్మెంట్ అయితే ఉందండి ఈసారి.
చాలామంది ప్లేట్లెట్ డొనేషన్కి భయపడుతూ ఉంటారు, ఎవరు డోనర్స్ కూడా ముందుకు రారు. ఆ అపోహలు క్లియర్ అవ్వాలంటే ఏం చేయాలి సార్? అసలు అది ఆ మిస్కన్సెప్షన్ అనేది ఎలా క్లియర్ అవ్వాలి?
యా, ఇది మంచి క్వశ్చన్ అండి. బేసికలీ ఏంటంటే ప్లేట్లెట్స్ ఇవ్వడం వల్ల మనకి ఎటువంటి నష్టం లేదు. ప్లేట్లెట్స్ ఇచ్చినా మనకి మళ్ళీ జనరేట్ అవుతాయి. Platelets will be enough for us. ఏదో ప్లేట్లెట్స్ ఒకరికి ఒక యూనిట్ ప్లేట్లెట్స్ ఇవ్వగానే మన బాడీలో ప్లేట్లెట్స్ తగ్గిపోతాయి, మళ్ళీ అవి జనరేషన్ కాదు అనేది జస్ట్ మైత్ అండి. దానికి ఇది లేదు. ఇంకోటి చాలా మందికి ఏంటంటే పేషెంట్స్కి ఈ ఫీవర్ వచ్చిన పేషెంట్స్కి వాళ్ళకి భయం ఉంటుంది, వేరే వాళ్ళ ప్లేట్లెట్స్ మాకు ఇస్తున్నారు, మాకేమైనా రియాక్షన్స్ వస్తున్నాయేమో, మాకేమైనా వేరే ఇన్ఫెక్షన్స్ ఏమైనా వస్తాయో అని. అటువంటి భయాలు కూడా ఉండలేదండి. ఎందుకంటే ఎవ్రీథింగ్ is screened, అన్నీ స్క్రీన్ చేసి వైరస్లకి దానికి ప్లేట్లెట్స్ అనేవి ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే ప్లేట్లెట్స్లో రియాక్షన్స్ చాలా తక్కువ అండి. దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటేమో ర్యాండమ్ డోనర్ ప్లేట్లెట్స్ అంటారు, ఇంకొకటి single donor platelets. Random donor platelets అనేది నలుగురు ఐదుగురు పేషెంట్స్ దగ్గర నుంచి తీసుకున్న ప్లేట్లెట్ పూల్ అండి. దాంట్లో రియాక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. బట్ వేరే సింగిల్ డోనర్ ప్లేట్లెట్ అంటే ఒకటే పర్సన్ దగ్గర ప్లేట్లెట్ కొంచెం తీసుకోవడం టైం పడుతుంది, ఆ ఫిల్టర్ చేసి తీసుకోవడానికి టైం పడుతుంది. It's single donor platelet, వాటిలో అయితే రియాక్షన్స్ ఆల్మోస్ట్ జీరో అండి. సో తీసుకోవడానికి కూడా భయపడే పని లేదు. అండ్ ఏంటంటే పేషెంట్స్కి ప్లేట్లెట్స్ ఇవ్వడం అనేది కూడా డాక్టర్స్ జాగ్రత్తగా చూసి చేయాలి. కొంతమంది ఏంటంటే వేరే హాస్పిటల్స్లో చూస్తున్నాము, 30,000 40,000 ప్లేట్లెట్ రాగానే ఏంటంటే చిన్న చిన్న హాస్పిటల్స్లో వేరే డాక్టర్స్ భయపడిపోయి ప్లేట్లెట్స్ ఇవ్వడము, ఇంకా పేషెంట్ భయపట్టేయడం అట్లాంటివి అవుతున్నాయి. సో డాక్టర్స్ కూడా జాగ్రత్తగా చూసి ఇవ్వాలండి.
సో సాధారణంగా ఎంతవరకు ప్లేట్లెట్స్ డ్రాప్ అయితే ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది?
It is అంటే బేసింగ్ ఆన్ the patient అండి. ఇప్పుడు పేషెంట్ క్లినికల్గా స్టేబుల్గా ఉన్నారు, ఎటువంటి హెమరేజిక్ మేనిఫెస్టేషన్స్ అంటే బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఎక్కడ లేదు బాడీలో, is haemodynamically stable అనుకుంటే 10,000 లోపల వరకు కూడా వెయిట్ చేయొచ్చు.
ఓకే,
10,000 లోపలికి వచ్చిన తర్వాత మేము ప్లేట్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది.
అవును సార్, మీరు అన్నది నాకు నిజమే. చాలామంది 17,000 18,000 ఉన్నప్పుడు కూడా ప్రిఫర్ చేస్తున్నారు, రికమెండ్ చేస్తున్నారు ప్లేట్లెట్ కౌంట్. సో సరైన అవగాహన లేదు చాలామంది పేషెంట్స్ అనేది ఇక్కడ సుస్పష్టం అవుతుంది. సో దీనివల్ల ఎలాంటి డ్యామేజ్ జరుగుతుంది?
అంటే బేసికల్లీ అంటే మీరు ప్లేట్లెట్స్ ఇవ్వడం అనేది డెఫినెట్లీ వేరే వాళ్ళ ప్లేట్లెట్స్ మీరు ఇస్తున్నప్పుడు there should be proper indication అండి. ఇప్పుడు బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ అంటే ఇప్పుడు కొంతమంది పేషెంట్స్ డెంగ్యూ ఫీవర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి బ్లీడింగ్ గమ్లోంచి కొంచెం రక్తం కారడం, అట్లాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే 15,000 16,000లో మేము ప్లేట్లెట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఇంకోటి వేరే బ్లీడింగ్ ప్లేట్లెట్స్ ఒక్కటే కాకుండా వేరేవి కూడా పారామీటర్స్ మేము కన్సిడర్ చేసుకుంటామండి బ్లడ్లో. అవన్నీ అవసరం పడితే తప్ప 15, 17, 18,000 పేషెంట్స్కి మేము ప్లేట్లెట్స్ ఇవ్వమండి.
సో పెద్దవాళ్ళలో ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ ప్లేట్లెట్స్ అనేవి కొంచెం త్వరగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ చిన్నపిల్లల పరిస్థితి వేరు, వాళ్ళకి ఇమ్యూనిటీ అంటే అంత సులభంగా ఉండదు, చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. సో చిన్నపిల్లల్లో ప్లేట్లెట్స్ కౌంట్ పెరగాలంటే ఏం చేయాలి సార్? వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బేసికల్లీ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే అండి, ఫస్ట్ ఇన్ఫెక్షన్ బారిన పడకుండా ఉండడమే మెయిన్ ఇంపార్టెంట్. అది ఒక్కసారి ఫీవర్ అంటే దోమకాటు బారి గురైన తర్వాత ఏంటంటే ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత it depends on the virus. అంటే బేసికల్లీ ఏంది, పిల్లల ఇమ్యూనిటీ కన్నా ఎక్కువ ఎటువంటి డెంగ్యూ వైరస్తో అయితే వాళ్ళు ఇన్ఫెక్ట్ అయినారో దాన్ని బట్టి మీకు సివియారిటీ అనేది ఉంటుంది తప్ప ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది చాలా తక్కువ రోల్ అండి. అండ్ డెఫినెట్లీ ఎస్, ఇమ్యూనిటీ అంటే మరి ఇమ్యూనో కాంప్రమైజ్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, హెచ్ఐవి సోకిన వాళ్ళు, వేరే క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళు, వాళ్ళకి ఇంకెక్కువ ఇబ్బంది కావచ్చు. But otherwise it's mainly about the dengue virus which has been infected అండి.
అయితే రీసెంట్లీ ఐసీఎంఆర్ చూసినట్టయితే డెంగ్యూకి ఒక వ్యాక్సిన్ కూడా తీసుకొచ్చే ప్రాసెస్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రయోగాలు కూడా ముమ్మరం చేశారు. దీని మీద హెల్త్ మినిస్టర్ కూడా ఒక ప్రకటన చేశారు, త్వరలో 2 yearsలో వ్యాక్సిన్ రాబోతుంది డెంగ్యూకి అని చెప్పి.
యా,
దీని ఒక కీలక మలుపుగా మనం పరిగణించవచ్చా?
డెఫినెట్లీ అండి. Because ICMR ఇంకా పానేషియా బయోటెక్ వాళ్ళు కలిసి ఫేజ్ 3 ట్రయల్లో ఉంది ఇప్పుడు వ్యాక్సినేషన్. ఒకవేళ వ్యాక్సినేషన్ అప్రూవ్ అయ్యి అందరికీ ఇవ్వగలిగితే డెఫినెట్లీ మోర్ దాన్ అంటే ఇన్ఫెక్షన్ బర్డెన్ అనేది తప్పకుండా తగ్గించచ్చు. అట్ the same time ఈ ప్రతి సంవత్సరం వర్షాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్లు అండ్ ప్రతి వారికి ఏంటంటే more than infection burden it's also financial burden, medical burden చాలామందికి అవుతుంది. దీనివల్ల హాస్పిటల్లో అడ్మిట్ కావడము, లేకపోతే వాళ్ళు ఉపాధి కోల్పోవడము, ఇంకా ఖర్చులు హాస్పిటల్లో 10 days 12 days ఇవన్నీ కూడా తగ్గించే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. So vaccination would be revolution for dengue fever.
Seasonal change అయిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా ఫీవర్ బారిన పడుతున్నారు. అయితే ఇదివరకు సివియారిటీ తగ్గి ఉండేది, కానీ ఇప్పుడు సివియారిటీ పెరుగుతుంది సార్. దీన్ని ఎలా పరిగణించవచ్చు? ఇది ఒక వార్నింగ్ బెల్లా మనం స్వీకరించవచ్చా?
అంటే వైరస్లో వచ్చే మ్యుటేషన్స్ అండి. పోస్ట్ కోవిడ్ తర్వాత ఏమైపోయిందంటే అందరూ ఈ common respiratory viruses and mutations ఎక్కువ కావడం. ఇప్పుడు H1N1 కానివ్వండి, H1N1 ఇప్పుడు సోకిన వాళ్ళకి కూడా ఏముందంటే చాలామందికి చాలా ఎసిమ్టమాటిక్గా మూవ్ అవుతారు. బట్ కొద్ది మందికి ఎవరికైతే ఇది ఎవరైతే ఇమ్యూనిటీ లెవెల్స్ కొంచెం తక్కువ ఉంటున్నాయి, లేకపోతే వేరే కొమార్బిడ్ కండిషన్స్, ఓల్డ్ ఏజ్, చిన్న పిల్లలు, వీళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. And it's all about the mutations in the viruses which is taking place now. ఇన్ని రకరకాల వైరస్లు రావడము, ఇన్ఫెక్షన్లు రావడం అనేది జరుగుతుంది.
సో చాలామంది ఇప్పుడు ఎర్లీ స్కూలింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది స్కూల్ పిల్లల్లో. వాళ్ళు మార్నింగ్ 7కే స్టార్ట్ అవుతున్నారు, మంచులో వెళ్తున్నారు. వాళ్ళు అది ఫేస్ చేయడం వల్ల జ్వరము, జలుబు వీటి బారిన పడుతున్నారు సార్. సో ఈ పరిస్థితుల్లో మార్పు వస్తే పిల్లల్లో కాస్త ఇమ్యూనిటీ పెరిగే అవకాశం ఏమైనా ఉంటుంది?
డెఫినెట్లీ అవును అనుకుంటానండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా కొంతమందికి రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ చాలా కామన్గా వస్తున్నాయి. అండ్ కొంతమంది ఆస్తమా అటువంటి ఫీవర్ అటువంటి కండిషన్స్తో కూడా కొంతమంది kids are suffering from childhood itself. So వాళ్ళకి ఏంటంటే అంత ఎర్లీ మార్నింగ్ ఎస్పెషల్లీ చలికాలంలో, వర్షాకాలంలో అంత పొద్దున వెళ్ళడం వల్ల కోల్డ్ వెదర్కి దానికి వాళ్ళకి ట్రిగర్ అవుతున్నాయి. ఏవైతే వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఆస్తమా ఆల్రెడీ నోన్ ఆస్తమాటిక్స్ వాళ్ళకు ఉంటే ట్రిగర్ తొందరగా అయ్యి కొంచెం ఇబ్బంది పడుతున్నారు. So probably at least this winter సీజన్స్లో, rainy సీజన్స్లో కొంచెం లేట్గా అరౌండ్ 8:30 9కి స్కూల్ స్టార్ట్ అయ్యి వెళ్తే బెటర్ ఏమో అని.
సార్, ఈ ఎంపాక్స్కి మంకీ పాక్స్కి ఎలాంటి మెడికేషన్ అవసరం అవుతుంది?
ఎంపాక్స్లో అండి ఈ చికెన్ పాక్స్ బారిన పడిన చిన్నప్పుడు చికెన్ పాక్స్లో బారిన పడిన పిల్లల్ని చాలామందిని చూసే ఉంటాం మనము. వాళ్ళకి ఎట్లయితే స్కిన్ పైన చిన్న లీజన్స్ వచ్చి ఒక చిన్న థిన్ క్రస్ట్ ఫామ్ అయ్యి మళ్ళీ ఊడిపోతూ ఉంటుందో స్కాబ్స్. సో అట్లనే దీంట్లో కూడా స్మాల్ మన ఎంపాక్స్లో కూడా సిమిలర్ కైండ్ ఆఫ్ లీజన్స్ వస్తాయి. బట్ స్కిన్ పైనే కాకుండా నోట్లో, గొంతులో, ఇంకా ప్రైవేట్ పార్ట్స్లో లైక్ ఏనస్లో, పెనిస్ పైన అటువంటి ప్రదేశాల్లో కూడా ఇటువంటి లీజన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ వేరే సివియర్ కేసెస్ ఏంటంటే సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
ఎట్లంటే లంగ్లో కానివ్వండి, లంగ్లో న్యూమోనియా కావడము, లేకపోతే గొంతులో ఈ ఇన్ఫెక్ట్ కావడం వల్ల అక్కడ నుంచి ఇన్ఫెక్షన్స్ మళ్ళీ లంగ్లోకి ఎంటర్ కావడము. ఇంకోటి ఏంటంటే బ్రెయిన్లో వైరల్ ఎన్కెఫలైటిస్ అంటారు. సో అటువంటి కండిషన్స్ కూడా సివియర్ కేసెస్లో అవుతున్నాయి. అండ్ ట్రీట్మెంట్ పార్ట్కి వస్తే ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఈ మైల్డ్ సిమ్టమాటిక్ కేసెస్కి it's only symptomatic treatment like paracetamol ఇవ్వడము, కొన్ని పెయిన్ కిల్లర్స్ ఇవ్వడము, లేకపోతే hydration, more like good hydration is a very most important thing అండి. వేరే సివియర్ కేసెస్లో ఇప్పుడు యాంటీవైరల్ ఉంది, టీకోవిర్మాట్ అనే ఒక డ్రగ్ ఉంది, ఏదైతే స్మాల్ పాక్స్కి యూజ్ చేస్తామో. సో సిమిలర్ డ్రగ్ దీంట్లో వాడుతున్నారు, but not in every case అండి. అంటే దానిపైన మనకి బేస్ అయ్యి ఉన్న ఎవిడెన్స్ కూడా చాలా తక్కువగా ఉంది. So but one drug is available for treatment with smallpox.
So ఈ చేతికి బొబ్బలు రావడం అనేది ఇంకా వార్నింగ్ బెల్ ఫైనల్.
Yeah, అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పకుండా it's very important thing to be noted అండి. ఎస్పెషల్లీ పిల్లల్లో, స్కూల్కి వెళ్ళే పిల్లల్లో ఇది చాలా కామన్గా చూడొచ్చు.
సో ఫైనల్లీ సార్, ఇప్పుడు వాతావరణం ఎలా ఉందో చూస్తున్నాము, చాలా పొల్యూటెడ్ ఉందని చెప్పుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది చాలా తగ్గిపోతుంది.
ఎస్,
సో ఇలాంటి సినారియోలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు?
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో అండి ఎంపాక్స్ కానివ్వండి, కోవిడ్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, H1N1 కానివ్వండి, ఎటువంటిదైనా కూడా మోస్ట్లీ వస్తున్న వైరస్లన్నీ ఒకరి నుంచి ఒకరికి రెస్పిరేటరీ వే ద్వారా ట్రాన్స్మిట్ అవుతూ ఉన్నాయండి. So I think most important అంటే ఇప్పుడు ఏదైతే మన క్రౌడెడ్ ప్లేసెస్లోకి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాస్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇప్పుడు మనం అందరు చూస్తే ఇప్పుడు అందరూ మర్చిపోయినారు, ఎందుకంటే కోవిడ్ వచ్చింది పోయింది, అందరూ మర్చిపోయినారు. బట్ ఏంటంటే మళ్ళీ కేసెస్ అన్నీ మళ్ళీ రికార్డ్ అవుతున్నాయి, similar number of cases. But it's all important is prevention is better than cure అన్నట్టు మాస్క్లు వేసుకొని క్రౌడెడ్ ప్లేసెస్లోకి వెళ్ళడం అట్లాంటివి చేయడం చాలా ఇంపార్టెంట్ అండి.
సో వ్యూవర్స్ చూశారు కదా, ఎంపాక్స్ అలానే డెంగీ సోకిన వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి చికిత్సలు తీసుకోవాలో, ముఖ్యంగా పిల్లలు, గర్భిణీ స్త్రీలు ఎంత జాగ్రత్తగా ఉండాలో డాక్టర్ గారు చక్కగా వివరించారు. సో ప్రతి ఒక్కరు కూడా హెవీ క్రౌడెడ్ ఏరియాస్లో ఉండొద్దు, అలానే మాస్కులు ధరించండి, ఎప్పటికప్పుడు శానిటైజ్ చేసుకోండి చేతుల్ని. ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటేనే ఇలాంటి వైరస్లు, ప్రమాదకరమైన వైరస్లు బారిన పడకుండా మనందరం మన ఆరోగ్యాన్ని రక్షించుకున్న వాళ్ళం అవుతాం. Thanks for watching this video.